Lavanya, Raj Tarun, Masthan Sai dirty files రోజుకో ట్విస్ట్ తో సాగుతోంది. ఈ ట్రయాంగిల్ పిక్చర్ లో లేటెస్ట్ గా డ్రగ్స్ మిక్చర్ తెరపైకి వచ్చింది. ఎవరు ఎవరికి డ్రగ్స్ అలవాటు చేశారు, ఎవరి నుంచి ఎవరికి ప్రాణహాని ఉంది చూద్దాం.
Masthan Sai, Lavanya, Raj Tarun triangle సినిమాలో తవ్వే కొద్దీ కొత్త యాంగిల్స్ బయటకు వస్తున్నాయి. డ్రగ్స్, న్యూడ్ వీడియోస్ ఫుల్ గా దట్టించిన ఈ మసాలా మూవీలో Lavanya versus Masthan Sai parents episode ఆసక్తికరంగా మారింది. మస్తాన్ సాయి డ్రగ్స్ ఇచ్చి తనను సర్వనాశనం చేశాడని లావణ్య ఆరోపిస్తుంటే ఆమెకు కౌంటర్ ఇస్తున్నారు మస్తాన్ సాయి పేరెంట్స్. లావణ్య వల్లే మస్తాన్ సాయికి డ్రగ్స్ అలవాటయ్యాయంటున్నారు వాళ్ళు. డ్రగ్స్ టెస్ట్ లో లావణ్యకి నెగిటివ్ వస్తే ముక్కు నేలకు రాస్తా అంటూ సవాల్ కూడా విసిరారు మస్తాన్ సాయి తండ్రి.
మస్తాన్ సాయికి డ్రగ్ అలవాటు ఉందని అంటారు అని వీళ్ళు చెప్తున్నారు కదా. ఈరోజు ఆ అమ్మాయి మెడికల్ టెస్ట్ మీ మీడియా వాళ్ళ ముందుకు రమ్మనండి, టెస్ట్ తీసుకోమనండి. ఆ అమ్మాయి ఈ రోజు కూడా డ్రగ్ తీసుకుంటుంది. ప్రతిరోజు ఆ అమ్మాయి డ్రగ్ డ్రగ్ పార్టీ చేస్తుంది.
సిగరెట్ల మీద సిగరెట్లు తాగిద్దంట.
టెస్ట్ చేసి ఆ అమ్మాయికి నెగిటివ్ వస్తే నేను ముక్కు నేల రాసి నేను వెళ్ళి జైల్లో కూర్చుంటా.
ఇక మస్తాన్ సాయి అతడి పేరెంట్స్ నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ టీవీ నైన్తో వాపోయింది లావణ్య. వాళ్లు తనను చంపేస్తారంటూ కన్నీటి పర్యంతమైంది.
భయం వేస్తుంది, ఫియర్లో ఉన్నాను నేను, చంపేస్తారేమో, ఏ సెకండ్ ఏం చేస్తారు అని. వాళ్ళు డబ్బున్న వాళ్ళు, న్యాయం కావాలి, నేను ప్రాణాలతో ఉండాలి, చంపేస్తారు నాకు, నన్ను తెలుసు. ఇప్పుడు రాజు ఒకవేళ ఇంటికి వస్తాడు అన్నా మళ్ళీ నాతో ఉంటే చంపేస్తాడేమో అని దగ్గరే నేను ఉన్నాను, ఎక్కడున్నా బతుకుంటే అన్న చాలు. నాకేమైనా సరే మస్తానని వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కారణం. ఈ రోజు కూడా వాళ్ళు కూర్చొని అసలు వాళ్ళు తప్పు, వాళ్ళ కొడుకేం తప్పే చేయలేదని మాట్లాడతారు.
తాము హత్యలు చేసేవాళ్లలా కనిపిస్తున్నామా అంటూ లావణ్యకు కౌంటర్ ఇచ్చారు మస్తాన్ సాయి పేరెంట్స్. తనను పెళ్లి చేసుకోవాలంటూ మస్తాన్ సాయిని లావణ్య తెగ వేధించిందని ఆరోపిస్తున్నారు వాళ్ళు. తమ కొడుక్కి పెళ్లైన తర్వాత కూడా లావణ్య వేధింపులు ఆగలేదన్నారు మస్తాన్ సాయి తల్లిదండ్రులు. పెళ్లి చేసుకోవాలని లేదంటే డబ్బులివ్వాలంటూ మస్తాన్ సాయిని లావణ్య బ్లాక్మెయిల్ చేసిందంటున్నారు వాళ్ళు.
మేము అలాంటి వాళ్ళని ఒక్కసారి మీరు ఏం ఎంక్వైరీ చేయండి అమ్మా. ఆ అమ్మాయి పోలీసు వాళ్ళని కానీ మీడియా వాళ్ళని కానీ అందరినీ నేను మేనేజ్ చేస్తాను అంటుంది. ఆ రోజు వీడియో కాల్ వచ్చి ఆడియో కాల్ వచ్చింది, జైలుకి మాట్లాడి సాయి నేను ఆపిచ్చేసాను, మీడియా ఇంక రేపటి నుండి రాదు అని అని చెప్పింది. ఆ అమ్మాయి ప్రతిదీ కూడా ఫోటో క్రియేట్ చేస్తుంది.
మరోవైపు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్కు లావణ్య తరపు న్యాయవాది లేఖ రాశారు. మస్తాన్ సాయి నేరాలతో గుంటూరులోని ప్రముఖ మస్తాన్ దర్గా అపవిత్రం అవుతోందని ఆ లేఖలో ఆరోపించారు. మస్తాన్ సాయి కుటుంబాన్ని దర్గా ధర్మకర్త పదవి నుంచి తొలగించాలని ఆ లేఖలో గవర్నర్కు విజ్ఞప్తి చేశారు లావణ్య తరపు లాయర్. దర్గా నిర్వహణ బాధ్యతను వక్ఫ్ బోర్డుకు అప్పగించాలని లేదా ఏపీ సర్కార్ తీసుకోవాలని ఆ లేఖలో కోరారు. దీంతో ఈ కేసు అటు తిరిగి ఇటు తిరిగి చివరకు ఏపీ గవర్నర్ కోర్టుకు చేరింది. ఈ ట్రయాంగిల్ డర్టీ పిక్చర్ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.